రాను రాను కల్తీ అనేది మనిషిలో కాకుండా తినే తిండిలో కూడా ప్రభావమైందని చెప్పుకోవాలి. ఏం జరిగిందో తెలుసా? ఒకప్పుడు మనం చూసేవాళ్ళమండి, పలానా వాళ్ళు చనిపోయారంటే ఏమైందంటే హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేవాళ్ళు. హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే ఒక 30, 30, 35, 40 ఇలాంటి వయసులో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయే వాళ్ళని ఎంతోమందిని చూసాం. అలాంటి ప్రెజర్స్ని ఫేస్ చేస్తారు కాబట్టి. బట్ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చెప్తా అండి. అహ్మదాబాద్లో 8 ఏళ్ల చిన్నారండి స్కూల్కి వెళ్ళింది బ్యాగ్ తీసుకొని సడన్గా స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక టీచర్స్ కూడా చిన్న వయసులో అమ్మాయికి ఏమైంది, థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయికి అని చెప్పేసి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తరలించారు. డాక్టర్స్ కూడా అసలు ఈ చిన్నపిల్లకి ఈ ఏజ్లో హార్ట్ స్ట్రోక్ ఎలా వచ్చిందని ఎలా నిర్ధారణ చేశారు తెలుసా? ఆ అమ్మాయి తినే ఫుడ్లో ఎక్కువగా జంక్ ఉండడం వల్ల ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పారు. తెలుసో తెలియకో ప్రతి తండ్రికి కూడా పిల్లలకి ఏదో ఒకటి తినిపించాలని బయటికి తీసుకెళ్తుంటారు. కానీ బయట తినే ఆహారం పిల్లలకి ఎంత ప్రమాదకరమో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇప్పటి నుంచైనా మీ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు ఎక్కువగా ఇలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయండి. స్నాక్స్లో కూడా ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళ జీవితం ఏమైపోతుందో మీకు అర్థమవుతుంది కదా. సో స్టాప్ జంక్ ఫుడ్, ఇంట్లో ఫుడ్ తిని ఆరోగ్యంగా మీ పిల్లల్ని పెంచండి.